వెలసిన రఘురామ, అయోధ్య నగరమున వెలసిన రఘురామ, పలికెదము మేము మధురముగా నీ నామమే ఓ రామ. జగదభి రఘురామ, మా దేవుడు నీవయ్యా. జగదభి రఘురామ, మా దేవుడు నీవయ్యా. అయోధ్య నగరమున వెలసిన రఘురామ, నీ దివ్య రూపము చూసేటి భాగ్యము, నీ దివ్య రూపము చూసేటి భాగ్యము కలిగించు మాకు శ్రీరాముడవై. జగదభి రఘురామ, మా దేవుడు నీవయ్యా. జగదభి రఘురామ, మా దేవుడు నీవయ్యా. అయోధ్య నగరమున వెలసిన రఘురామ, అయోధ్య నగరమున వెలసిన రఘురామ, నీ నామ భజనలు చేసేము నిరతము, నీ నామ భజనలు చేసేము నిరతము, మాలోని బాధలు ఎన్నెన్న ఉన్నా. జగదభి రఘురామ, మా దేవుడు నీవయ్యా. జగదభి రఘురామ, మా దేవుడు నీవయ్యా. అయోధ్య నగరమున వెలసిన రఘురామ, అయోధ్య నగరమున వెలసిన రఘురామ, నీ కరుణ కోసము నీ చెంత చేరిని, నీ కరుణ కోసము నీ చెంత చేరిని, మాలోన కష్టాలు తొలగించు రామా. జగదభి రఘురామ, మా దేవుడు నీవయ్యా. జగదభి రఘురామ, మా దేవుడు నీవయ్యా. అయోధ్య నగరమున వెలసిన రఘురామ, అయోధ్య నగరమున వెలసిన రఘురామ, నీకెంత వేడుక చేసిను రామయ్య, నీకెంత వేడుక చేసిను రామయ్య, శ్రీరామ నవమి ఓ రఘురామ. జగదభి రఘురామ, మా దేవుడు నీవయ్యా. జగదభి రఘురామ, మా దేవుడు నీవయ్యా. అయోధ్య నగరమున వెలసిన రఘురామ, పలికెదము మేము మధురముగా నీ నామమే ఓ రామ. జగదభి రఘురామ, మా దేవుడు నీవయ్యా. హాయ్ ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. బాయ్.